మురిసినమ్మా పండుగ అన్నట్టే అవుతున్నదట భారతదేశ భవిష్యత్ పరిస్థితి. దేశంలో ఉడుకు రక్తం ఉన్న యూత్ ఎక్కువ ఉన్నారు. అదే మన దేశాన్ని దునియా దేశాలను దాటేసేటట్టు చేస్తుందని అభివృద్ధి లెక్కలు చెప్తుంటారు కదా. కానీ అసొంటి పిల్లలు పువ్వుల తీరుగా విరబుయ్యక ముందే రాలిపోతున్నారట. చదువుల ఒత్తిడి ఎక్కువై ఆత్మహత్యలు చేసుకుంటున్నారట. చిన్న ఈడులా మంచిగా చదవాలి మంచిగా చదవాలి అనే నెత్తి మీద భువనగిరి బండ పెట్టినట్టు చేస్తుండ్రట. అందుకే ఆ భారం మొయ్యలేక బలిమీటికి పానాలు తీసుకుంటుండ్రట. అట్లా ఆత్మహత్యలు చేసుకున్నాడు మున్పటి కంటే అరవై ఐదు శాతం పెరిగిందట. అంటే ఇక పరిస్థితి ఏ తీరుగా పగబట్టిందో చూడుండ్రి. నలభై రెండు నిమిషాలకు ఒక్క విద్యార్థి పానాలు తీసుకుంటుండ్రట. ఇదివరకు ఎక్కువ శాతం రైతులు, ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు విద్యార్థుల సావులే విపరీతమైతున్నాయట. మారుతున్న కాలానికి సెల్ ఫోన్లు, సోషల్ మీడియా, సినిమాలు, వెబ్ సిరీస్లు చదువుకునే పిల్లల మనసును అల్లకల్లోలం చేస్తున్నందుకు చిన్న చిన్న వీటికే సావు దారింకులాడుతున్నారట. మొన్నటికి మొన్న హైదరాబాద్లో ఇంకా కొద్దిగా మంచిగా చదవాలన్నందుకు అపార్ట్మెంట్ మీద నుంచి దుంకి చచ్చిపోయిందో విద్యార్థి. బడికి ఇంకెన్ని రోజులు సెలవు పెడతావని గట్టిగా అన్నందుకు ఎనిమిదో తరగతి బుజ్జి పానాలు తీసుకున్నది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఉత్తుత దానికి ఊపిరి తీసుకుంటుండ్రట పిల్లలు. మార్కుల కోసము, ర్యాంకుల కోసం భారతదేశ భవిష్యత్తు తరం రాలిపోతున్నదట. పోటీ పోటీ అని ఇరాం లేకుండా చదువుడు, దాంతోని ఆగమాగం ఆందోళనలు, నిరాశలు, నిద్ర పట్టకపోవుళ్ళు, కుటుంబాలకు దూరంగా ఉండి హాస్టళ్ళల్లుండు, ఒంటరితనము, ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా కారణాలే ఉన్నాయట విద్యార్థుల విపరీత పరిస్థితికి. దేశంలో ఎప్పటికి ఇదే పరిస్థితి ఉంటే భవిష్యత్ భారతం తగ్గిపోతుందని అంటుర్రు. కాబట్టి అయ్యవలు పిల్లలు బాధలు చెప్పుకునే స్వేచ్ఛ ఇయ్యాలని చెప్తున్నారు. తల్లిదండ్రుల ఆలోచనలు పిల్లల మీద బాగా రుద్దొద్దట. అట్లయితే మన భవిష్యత్ తరం నిలబడుతుంది. లేకుంటే ఇంకొన్నేళ్ళల్లో దేశంలో యూత్ అనేది తగ్గిపోవుడు ఖాయమన్నట్టు చెప్తుర్రు జాతీయ నేర గణాంకాల ముచ్చట్లు చెప్పేటోళ్ళు. కాబట్టి అయ్యవలు జర పైలంగా పెంచుండ్రి పిల్లలను. ఆ.